కార్మిక హక్కుల సాధన కోసం 2 దశాబ్దాలుగా పోరాడుతున్న టీబీజీకేఎస్ మాత్రమే కార్మికులకు అండగా నిలబడుతుందని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం స్టీరింగ్ కమిటీ చైర్మన్ మిరియాల రాజిరెడ్డి అన్నారు. శనివారం సాయంత్రం గోదావరిఖనిలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర వర్కింగ్ కమిటీ సమావేశం జరిగింది. నూనె కొమరయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి స్టీరింగ్ కమిటీ చైర్మన్ మిరియాల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కార్మిక హక్కుల సాధనకు అవిశ్రాంతంగా పోరాడుతున్న టీబీజీకేఎస్ను అంతం చేయడం ఎవరి తరం కాదని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక భూమికను పోషించి 4 కోట్ల తెలంగాణ ప్రజలకు మార్గదర్శకంగా నిలిచింది టీబీజీకేఎస్ మాత్రమేనని అన్నారు. రాజకీయాలకు అతీతంగా కార్మిక సంఘాన్ని పునర్నిర్మాణం చేస్తున్నట్లు తెలిపారు. గని స్థాయి నుండి కేంద్ర కమిటీ వరకు పటిష్టమైన నాయకత్వాన్ని నియమించుకుని ముందుకు వస్తామని ప్రకటించారు. సింగరేణిలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కార్మికుల కోసం పనిచేయడం లేదని విమర్శించారు. సింగరేణి కార్మిక హక్కుల సాధనకు, సంక్షేమ చర్యల అమలుకు అవిశ్రాంత పోరాటం చేస్తామని వెల్లడించారు. టీబీజీకేఎస్ గుర్తింపు కార్మిక సంఘంగా పనిచేసిన 11 సంవత్సరాల కాలంలో 75 హక్కులను సాధించి పెట్టామని వివరించారు.
ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కొన్ని అనివార్య కారణాల వలన పోటీనివ్వలేకపోయింది అనేటువంటిది, దాంతో ఒక బాధతో ఉన్నటువంటి కార్యవర్గాన్ని ఒక మళ్ళీ ఉత్తేజపరచాలి, ఒక నూతన ఉత్సాహాన్ని నింపాలి, వాళ్ళలో ఒక ప్రేరణ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి సలహాదారులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి దాన్ని మళ్ళీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి వర్కింగ్ కమిటీలో అనేక తీర్మానాలు చేయడం జరిగింది. దాంతోపాటుగా రాజీనామా చేసినటువంటి నాయకులను వారి ఆమోదం తెలుపుతూ త్వరలోనే ఒక జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ జనరల్ బాడీలో నాయకత్వాన్ని ఎన్నుకొని పునర్నిర్మాణం చేసుకోవాలి అనేటువంటిది, అది క్రింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ఆ మార్పులు తీసుకురావాలని, కొన్ని బైలాస్లో కూడా మార్పులు తీసుకొని వస్తూ అందరు కార్మికులు పనిచేసేటువంటి నాయకత్వానికే, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళకే అన్ని రకాలుగా చూసి వారికి నాయకత్వాన్ని అప్పగించి తిరిగి కార్మికుల హక్కుల కోసం ఉద్యమించేటువంటి కార్యాచరణ కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకొని చేపడతామనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా 2 పర్యాయాలుగా గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం దేశంలో ఎక్కడా లేనటువంటి కార్మికులకి హక్కులు సాధించినటువంటి సంఘం, లేదా జాతీయ సంఘాలు ఇక్కడ గుర్తింపు సంఘాలుగా ఉన్నటువంటి సంఘాలు పోగొట్టినటువంటి హక్కులను తీసుకురావడం, కోల్ ఇండియాలో లేనటువంటి అనేక హక్కులు, ఆర్థిక ప్రయోజనాలు, సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి క్రమంలో మళ్ళీ ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గుర్తింపు సంఘంగా, ప్రాతినిధ్య సంఘంగా గెలిచినటువంటి ఈ సంఘాలు ఇప్పటి వరకు గుర్తింపు పత్రం పొందలేనటువంటి పరిస్థితి అయితేంది, పొందకున్నా పిలిచినటువంటి మీటింగులలో కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి అయితేంది, కార్మికులు అనేక హక్కులకు లేక ఇబ్బంది పడుతున్నటువంటిది, తాగునీరు లేనటువంటి పరిస్థితి నుంచి మొదలుకుంటే వైద్యానికి సంబంధించినటువంటి అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్నటువంటి ఈ తరుణంలో రాజకీయ జోక్యం అని ఆ రోజు చెప్పారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాజకీయ జోక్యం వలన హక్కులు సాధించింది. కానీ ఈరోజు ఇక్కడ ఇప్పుడున్నటువంటి ఈ సింగరేణిలో రాజకీయ జోక్యం వలన హక్కులు హరించి వేయబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటున్నటువంటి కార్మిక వర్గానికి మరొకసారి అండగా నిలవడానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తప్పకుండా కార్మికులకి అండగా నిలుస్తూ వారి హక్కులను కాపాడుకుంటూ కొత్త హక్కులను తీసుకురావడానికి రాబోయే రోజుల్లో ప్రత్యామ్నాయం అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘమే అని, సింగరేణి కార్మికులకి అండగా ఉండేది గులాబీ జెండానే అనేటువంటిది టీబీజీకేఎస్ అనేటువంటి విషయాన్ని ఈరోజు జరిగినటువంటి స్టీరింగ్ కమిటీ, మన ఈ వర్కింగ్ కమిటీ సమావేశంలో తీర్మానం చేసినటువంటిది అందరు కూడా.
సమావేశంలో యూనియన్ నాయకులు మల్రా శ్రీనివాసరావు, మేడిపల్లి సంపత్, బడికల సంపత్ కుమార్, పెట్టం లక్ష్మణ్, రాజశేఖర్, మంగీలాల్, వడ్డపల్లి శంకర్, జాయిద్ పాషా, పర్లపల్లి రవి, మాదాస్ రామ్మూర్తి, ఐలి శ్రీనివాస్, సంపత్ రెడ్డి, నాగేశ్వరరావు, బడితల సమ్మయ్య, కాపు కృష్ణ, కిరణ్ కుమార్, తుమ్మ శ్రీనివాస్, హరిప్రసాద్, మురళి తదితరులతో పాటు అన్ని డివిజన్లకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. కాగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి అధ్యక్షుడు బి వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి మిర్యాల రాజిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ కెంగర్ల మల్లయ్య చేసిన రాజీనామాలను వర్కింగ్ కమిటీ సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది.